Hi hello welcome to Priya home cooking. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఎంతో సాఫ్ట్గా ఉండే పీనట్ కట్లెట్ని ఈజీగా షాప్స్లో కొంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా అంతే ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఆ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గ్రౌండ్నట్స్ని తీసుకుంటున్నానండి. అంటే పల్లీల్ని ఇక్కడ ఒక కప్పు వరకు పల్లీలని తీసుకుంటున్నాను. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. హై పెడితే మనకు పల్లీలు అనేది పైన మాడిపోతాయి. అలా కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో ఈ పల్లీలు మొత్తం వేయించుకోవాలి. మనకు పల్లీలు అనేది పర్ఫెక్ట్గా వేగాయో లేవో తెలుసుకోవడానికి ఇలా రబ్ చేస్తే దీనిపైన పొట్టు మొత్తం మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో మనకు పల్లీలు అనేది పర్ఫెక్ట్గా వేగాయి. ఈ పల్లీలు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసేసుకొని మనం వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత దీనిపైన పొట్టు మాత్రం ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తుంది చూడండి, ఇలా పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోకి త్రీ బై ఫోర్త్ కప్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గా అయితే త్రీ బై ఫోర్త్ కప్ వరకు అయితే షుగర్ అయితే సరిపోతుందండి. ఇందులోకి వన్ బై థర్డ్ కప్ వరకు వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో షుగర్ బాగా మెల్ట్ అవ్వాలండి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ షుగర్ని బాగా మెల్ట్ చేసేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు షుగర్ అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. చూసారు కదండి, షుగర్ అనేది మెల్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు మనం షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ షుగర్ సిరప్ని బాయిల్ చేసుకుంటే మనకి షుగర్ సిరప్ అనేది ఈజీగా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు మనకు వీటిని తీగ పాకు వచ్చేంత వరకు మనం వీటిని కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఒక ఒక లైన్ లాగా రావాలి. ఇలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఇలా కొంచెం తీగ పాకు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పీనట్స్ని, ఆ పీనట్ పౌడర్ని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పీనట్ పౌడర్ మొత్తం వేసుకొని కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తం ఈ షుగర్ సిరప్లో అబ్జర్వ్ చేసేసుకోవాలండి.
కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఈ స్వీట్ ట్రై చేయండి. లేకపోతే ఏమైనా ఫంక్షన్స్కి ఉన్నా, ఏమైనా ఫెస్టివల్స్కి కూడా ఈ స్వీట్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ షుగర్ సిరప్ మొత్తం పీనట్ని బాగా అబ్జర్వ్ చేసేసుకుంది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండగా ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు మిల్క్ పౌడర్ వేసున్నాను. ఈ స్వీట్కి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ మిల్క్ పౌడర్ అండి. ఈ మిల్క్ పౌడర్ వేస్తేనే ఈ స్వీట్ అనేది టేస్టీగా మరెంతో సాఫ్ట్గా ఉంటుందండి. వన్ బై ఫోర్త్ కప్ వరకు మిల్క్ పౌడర్ వేసుకొని ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసాక ఇందుకు ప్యాన్కి స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. అందుకోసం ఇందులోకి one to two tablespoon వరకు నెయ్యి వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. ఈ స్వీట్ మాత్రం కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే ఉంటుంది. సో మనకి స్వీట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదండి, ఇలా one to two tablespoon వరకు నెయ్యి వేసుకొని ఇలా కంటిన్యూస్గా స్మాష్ చేస్తూ స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్వీట్ రెసిపీని మనం ఒక బటర్ పేపర్ కానీ ఒక కవర్కి కానీ గీ అప్లై చేసుకొని తీసేసుకుందాం. ఇక్కడ నేను బటర్ పేపర్ యూజ్ చేయడం లేదండి, ఒక కవర్కి గీ అప్లై చేసుకొని తీసుకుంటున్నాను. ఈ కవర్ మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పీనట్ కట్లెట్ని వేసుకోవాలి. ఈ స్వీట్ మొత్తం ఈ కవర్ మీదకి గీ అప్లై చేసుకొని తీసుకున్నాం కదా, ఆ కవర్ మీదకి వేసుకోవాలి. లేదా మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా వాటి పైన అయినా వేసుకోవచ్చు. ఇలా ఈవెన్గా ఈ స్వీట్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా కవర్ యూస్ చేస్తూ ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా కవర్ యూస్ చేస్తూ ఈవెన్గా ప్రెస్ చేసుకుంటూ ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకు స్వీట్ అనేది అతుక్కోకుండా ఇలా కవర్ యూస్ చేస్తూ ఇలా ప్రెస్ చేయడం వల్ల స్వీట్ అనేది అతుక్కోకుండా ఉంటుందండి. సో అందుకనేసి నేను ఇలా కవర్ యూస్ చేస్తున్నాను. మీరు బటర్ పేపర్తో అయినా ఇలా సేమ్ ఇదే ప్రాసెస్లోనే మీరు బటర్ పేపర్ యూస్ చేసి అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కవర్ యూస్ చేస్తున్నాను. ఈ కవర్కి గీ అప్లై చేసుకొని తీసుకున్నానండి. ఇలా మొత్తం వీడియోలో చూపించినట్టు ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న స్వీట్ తర్వాత ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీరు డైరెక్ట్గానే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకొని ఈ స్వీట్ని ఇలా ఈవెన్గా ప్రెస్ చేసుకుంటున్నానండి. ఒక స్పూన్కి ఒక స్పూన్తో కానీ ఒక గ్లాస్తో కానీ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పిజ్జా కట్టర్తో అయినా లేకపోతే నైఫ్తో అయినా మనకు కావాల్సిన షేప్లో ఈ స్వీట్ని మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో ఈ స్వీట్ అనేది కట్ చేస్తున్నానండి. బయట షాప్లో సేమ్ అదే షేప్లో ఉంటుంది కాబట్టి సో మనం నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి మనకు స్వీట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అప్పటికప్పుడు ఈ స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు కానీ ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా మనకి స్వీట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే సాఫ్ట్గా ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలానే వీటి అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ స్వీట్ రెసిపీసే కాకుండా మన ఛానల్లో మరికొన్ని different snacks and sweet recipes ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఈ కట్ చేసి పెట్టుకున్న స్వీట్స్ని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పిస్తాతో డెకరేట్ చేసుకున్నానండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు స్వీట్ అనేది. ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి.